సకల మంత్రముల సంభవమూలము.
శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. 904వ నామం పర్యయాయ నరాయ నమః. పర్యయ అనే మాటకి వ్యాపించువాడు అని అర్థం. పరితః అయతే ఇది పర్యయ. అయతే అంటే వ్యాప్నోతి అని అర్థం, వ్యాపించువాడు. పరితః అంటే అంతటా, అంతటా వ్యాపించువాడు అని. అంతటా వ్యాపించి ఉన్నటువంటి వాడెవడో అతడే నరుడు. నరుడు అనే శబ్దాన్ని మన గతంలో అర్థం చెప్పుకున్నాం. నరుడు అంటే మానవుడు, జీవుడు అని మాత్రమే కాకుండా గమనము చేయువాడు అని కూడా అర్థం ఉన్నది. వ్యాపించుట, గమనము చేయుట రెండూ ఒకే విధమైన అర్థములు. ఒకటి వ్యాపించింది అంటే అంతవరకు గమనము చేసింది అని అర్థం. అలాగే విశ్వమంతా వ్యాపించున్నటువంటి పరమాత్మయే నరుడుగా అనగా జీవుడుగా వ్యవహరింపబడుతున్నాడు అని. తర్వాత నామంలో ప్రవేశిస్తున్నాం. ఋతు సంవత్సరో మాస పక్ష సంఖ్యా సమాపన కళా కాష్ఠాలవా మాత్ర ముహూర్తా క్షపాక్షణా విశ్వక్షేత్రం ప్రజాబీజం లింగమాధ్యస్తు నిర్గమ. ఇక్కడ వరుసగా కొన్ని నామములు మనకి సుమారు 10 నామాలు కాలపరమైన నామాలు చెప్తున్నారు. ఋతు, సంవత్సర, మాస, పక్ష, సంఖ్యాసమాపన, కళా, కాష్ఠా, లవా, మాత్రా, ముహూర్తా, క్షపా, క్షణా. ఇది కాలం యొక్క వివిధములైన అంగములు ఇందులో చెప్పబడుతున్నాయి. 905వ నామం ఋతుహు. ఇది ఋతవే నమః అని నమస్కారంలో చెప్పుకుంటాం. ఋతువులు అని మనం మాట అంటూ ఉంటాం, కానీ దీనికి అర్థం ఏమిటి? ఋతువు అంటే రుచ్చతి గచ్చతి ఇతి ఋతువు అని, గమనము చెయ్యునది అని అర్థం. కాలం ఒకచోట ఆగిపోదు, అది గమనం చేస్తూ ఉంటుంది, చేయిస్తూ ఉంటుంది. ఈ గమనం చేసే లక్షణం కలిగిన దాన్ని ఋతువు అని అంటారు. అలాగా వివిధములైన మార్పులతో పరిణామం చెందే కాల విశేషాన్ని ఋతువులని చెప్తారు. సంవత్సరంలో ఉండేటువంటి 6 ఋతువులు కూడా ఈశ్వర స్వరూపములే. వేదమునందు 5 ఋతువులు ప్రధానంగా చెప్పారు. ఈ పంచతత్వంతో చెప్పడం విశేషం ఏంటంటే పంచభూతతత్వములు 5 ఋతువుల్లో కనబడతాయి మనకి. 5 ఋతువులకి పంచభూతతత్వానికి సంకేతం ఉంది. పంచభూతములు దేశ విశేషం అంటే స్పేస్కి సంబంధించినవి. ఇక 5 ఋతువులు కాల విశేషం. ఈ రెండు ఒకదానితో ఒకటి అనుబంధం కలిగి ఉంటాయి. అందుకే ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క భూత లక్షణం పెరుగుతుంటుంది. ఉదాహరణకి వేసవిలో అగ్ని యొక్క భూత లక్షణం ఉంటుంది, వర్షంలో జలము యొక్క భూత లక్షణం ఉంటుంది. ఇలా ఒక్కొక్క దాని యందు ఒక్కొక్క విశేషం మనకు కనబడుతూ ఉంటుంది. అలాగా 5 ఋతువులు ఎందుకు చెప్పారంటే చివరికి చెప్పిన హేమంత శిశిరాన్ని కలిపి ఒక ఋతువుగా చెప్తున్నది శాస్త్రం మనకి. అయితే ఈ ఋతువులన్నీ కూడా ఈశ్వర స్వరూపములే అని విడివిడిగా ఈ 5 ఋతువుల్ని ప్రస్తావన చేసి తర్వాత సంవత్సరహ అనేటువంటి నామం ఉన్నది. 906వ నామం సంవత్సరాయ నమః.
ఇక్కడ ఋతవే నమః నమస్కారం చేసుకున్నాం, సంవత్సరాయ నమః నమస్కారం చేసుకుంటున్నాం. ఋతువులు సంవత్సరములు కూడా శివస్వరూపములే అనే భావన శివసహస్రనామాలు ఈ నామాలు చెప్పడంలో ఉన్న ప్రత్యేకత. సంవత్సరము, ఇది చక్కటి మాట. ప్రతి మాట ఉపయోగిస్తున్నాం కానీ ఆ మాట ఎలా తయారైందో మనం తెలుసుకోవట్లేదు. సంవత్సర అనే మాటకు అర్థం తీసుకుంటే మనం అనుకునేటువంటి ఇయర్ అనే అర్థం పరంగా చెప్పుకోవచ్చు, శివపరంగానే చెప్పుకోవచ్చు. ఎలాగైతే ఋతువు అనగానే మనం కాలపరంగా చెప్పుకున్నాం, ఇక గచ్చతి వ్యాప్నోతి ఇతి ఋతువు, అంతటా వ్యాపించువాడు కనుక శివుడు ఋతుస్వరూపుడే. పైగా ఆయన వెళ్ళలేని చోట్లు లేవు, అన్నిటా వ్యాపించున్నటువంటి వాడు. అలాగే సంవత్సర కూడా శివపరంగాను కాలపరంగాను కూడా చెప్పబడుతున్నది. కాలరూపుడైన శివునికి నమస్కరిస్తూ సర్వం శ్రీ సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు.